నమస్తే అండి. పెసలు, ముడి పెసలతో ఇవాళ దోశ చేసుకుందాం. ఇవి శనగలు, ముడి పెసలు, కొన్ని జొన్నలు, కొన్ని సజ్జలండి. అంటే మల్టీ, మనం ఇడివిడిగా ఎప్పుడు తీసుకునే దోశ కాకుండా ఇట్లా. ఇదిగో కొన్ని బియ్యం నానేసినవి వేసినాక ఇదిగో కొంచెం అల్లం ముక్కండి, కొన్ని పచ్చిమిరకాయలు, కొంచెం పచ్చకూర ఏదైనా సరే, పాలకూర అయినా ఏదైనా తీసుకొద్దాం. ఇదిగోనండి పాలకూర మన డబ్బాలో వేసుకున్నదే. ఏదో నాలుగు మొక్కలు వేసుకున్నాం అనుకోండి, ఇట్లా మన ఇంట్లో మనం తెంపుకొని గబాన ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు తెంపుకోవచ్చు బయట కొనుక్కుని. ఈ తేజకాయలండి కారం బాగుంటుంది. మామూలు కాయలు అలా కాదు. ఈ అవి నాలుగైనా సరే, ఈ రెండైనా సరే అది తిరిగిపోద్ది కారం మట్టుకి. ఇగోనండి శుభ్రం కడుక్కొని పాలకూర అయినా వేసుకోవచ్చు, తోటకూర అయినా వేసుకోవచ్చు, మనకి ఏది దొరికితే అది వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, పాలకూర, అల్లం ముక్క, కొత్తిమీర మన చెట్ల దగ్గర కోసుకొచ్చేసానండి. ఇది ఉప్పు అండి, గల్లుప్పు వేసి ఇదిగో మిక్సీ పట్టానండి.
2 నిమిషాలు.
ఉల్లిపాయతో ఇట్లా తుడుచుకుంటే బాగుంటుందండి, ఎందుకంటే మనకు దోశ బాగా వచ్చింది కదా పెనం మీద. దీని మీద ఇష్టమైతే ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవచ్చండి. అన్నీ దాంట్లో వేసాం కదా, అవసరం లేదు. పిల్లలు అవన్నీ అయితే తినరు. అన్నీ దాంట్లో వేసి మిక్సీ పెట్టాం కాబట్టి తింటారు, బాగుంటుంది.
ఇదిగోనండి కలర్ చూడండి, మనకి మల్టీ కలర్గా కనిపించింది. మనం వేసినవి కూడా మల్టీనే. ఇంకొక దోశ వేసుకుందాం. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఆరోగ్యంగా బాగుంటుందండి. రోజు తినే బియ్యము మామూలుగా సాయి మినపప్పు కాకుండా ఇట్లా మనం ముడి ఒకటితో చేసుకుంటే బాగుంటుంది. ముడి పెసలు, కొంచెం ముడి జొన్నలే, కొంచెం సజ్జలు, పాలకూర, దాంట్లో ఏంటంటే అన్నీ మనకి ఆరోగ్యంగా ఉండేవి.
నైట్.
అన్నీ కలిసినాయి కదండి, ఇట్లా వేసుకోండి బాగుంటుంది. చాకరీ ఎట్టా మనం నానబెట్టుకుంటాం కదండి, వాటితో పాటు ఈ కొన్ని వేసుకున్నాం అనుకోండి ఆరోగ్యకరంగా ఉంటుంది. అండి. చూడండి మనకి ఎంతో ఆరోగ్యకరమైన దోశలు. రోజు తినే ఇడ్లీ దోశ కాకుండా ఇవి మళ్ళీ మనం అప్పుడప్పుడు చేసుకుంటే మనకు కూడా ఆరోగ్యానికి బాగుంటుందండి. అందుకని ఇట్లా చేసా. అంతేనండి, బాయ్.